Hi friends, my channel Venkatarao vlogs. నెయ్యి వచ్చేసింది చూడండి ఫ్రెండ్స్. మరి చాలామంది నెయ్యి కొనుక్కునే వాళ్ళు ఉంటారు, బయట నుంచి అలాగా ఏదో ఒకటి అలా తెచ్చుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ మేమైతే బయట నుంచి ఎప్పుడు తెచ్చుకోలేదు, ఒకటి రెండు సార్లు తెచ్చుకున్నాము. తర్వాత ఏంటంటే మన గోల్డ్ ప్యాకెట్, పాల ప్యాకెట్లు ఉన్నాయి కదా, గోల్డ్ ప్యాకెట్లు. ఆ గోల్డ్ ప్యాకెట్లు కొన్ని ఒక పది పదిహేను అయ్యేదాకా ఆ ఫ్రిడ్జ్లో పెట్టి దాస్తుంది. పాలన్నీ అయిపోయినాక ఒకటి ఒకటి దాస్తూ ఉంటుంది. అందులోంచి కాస్త వెన్న వస్తుంది. ఇప్పుడు ఎలా తీస్తుందో చూస్తున్నారు మీరు వెన్న. ఇదంతా ఒక్కొక్క ప్యాకెట్ నుంచి సేకరించి ఇప్పుడు ఇంత తయారు చేసింది. మొత్తం ఇప్పుడు ఒకటి రెండు మూడు నాలుగు ప్యాకెట్, ఇది నాలుగో ప్యాకెట్, ఐదో ప్యాకెట్. ఇది ఐదు ప్యాకెట్లకి ఐదు, అది ఒకటి ఆరు ఏడు ఎనిమిది ప్యాకెట్లు మొత్తం దీంతో ఆ మూల పడేసిందంట. నేను వచ్చేపటికి జాగ్రత్త ఉంటే వీడియో చేద్దామని చెప్పి నేను రెడీ చేస్తున్నాను. ఇక చూడండి ఎంత వెన్న అయిందో చూసారా. ఈ వెన్నంతా ఇది మొత్తం దీంట్లో అంతా వచ్చేసిన తర్వాత స్టవ్ మీద పెట్టేసి కాసేసిద్ది. కాసిస్తే మంచి నెయ్యి, ఒరిజినల్ నెయ్యి, మంచి నెయ్యి మనకు దొరికిద్ది. నెంబర్ వన్ టేస్ట్ కూడా బాగుంటుంది. మేమేంటంటే పప్పులోకి అలాగే మామిడికాయ చట్నీ కానీ, అదే మామిడికాయ చట్నీ అంటే పట్టిన పచ్చడి, మామిడికాయ పచ్చడి కానీ, అప్పుడప్పుడు పలావ్కి లేకపోతే బిర్యానీకి కూడా పైన అలా పోస్తూ ఉంటాను నేను. మాకు ఇప్పుడు ఇది తీసింది మళ్ళీ ఇది వారానికో మళ్ళీ రెండు వారాలకు రెడీ చేస్తుంది. ఇప్పుడేమో మాకు ఒక వారం ఒకవేళ అవుతే ఇద్ది, లేకపోతే లేదు, తింటే తింటాం, లేకపోతే లేదు, గ్యారెంటీ అనేది ఏముండదు. చూడండి ఒకసారి, ఇక అలా చూస్తున్నారా. ఇవన్నంతా ఆ ప్యాకెట్ల నుంచి అంత వేసాడు, దీని నిండా వచ్చేసిద్దని నేను అనుకుంటున్నాను. సరే ఫ్రెండ్స్, మరి మీరందరూ ఎలా ఉన్నారు? ఎండాకాలం వచ్చింది, చాలా జాగ్రత్త. పెద్దవారైతే చాలా జాగ్రత్తగా ఉండండి. నేనైతే పదకొండున్నరకి పదకొండు లోపే నా పని ముగిచ్చేసుకొని ఇంటికి వచ్చేస్తాను. నాకు ప్రతి సోమ ప్రతి సోమవారం నేను సెలవు పెడతాను. సెలవు పెడితే కాస్త రెస్ట్ తీసుకుంటాను, ఎక్కడికి వెళ్ళను. బయట ఫ్రెండ్స్తో కానీ వాళ్ళతో కానీ నేను ఫ్రెండ్స్ ఎక్కువ లేరు నాకు, ఒక్కళ్ళు అంతే, ఒక్కళ్ళే ఒక్కళ్ళు ఆయన దగ్గరికి వెళ్తా, ఇంకెవరి దగ్గరికి వెళ్ళను. ఒకే ఒక ఫ్రెండ్ ఇంకంతే. వస్తే ఆయన మా ఇంటికి వస్తాడు, అయితే నేను ఆయన ఇంటికి వెళ్తాను. ఎక్కువ ఫ్రెండ్షిప్ లేదు నాకు. ఫస్ట్లో చేశాను, వాళ్ళందరూ మనకి కాస్త నమ్మకంగా వేశారు దెబ్బ. ఇంక అప్పటి నుంచి ఆపేసాను. వాళ్ళందరం కట్ చేసేసుకొని నేను ఇంట్లోనే ఉంటా ఎక్కువ శాతం. పనికి వెళ్ళిపోతా, పని నుంచి రాగానే భోజనం చేసుకొని పడుకొని మూడు మూడున్నరకు లేచి మార్కెట్కి వెళ్ళిపోతా. ఈరోజు సోమవారం కాబట్టి సెలవు కాబట్టి నాకు మార్కెట్తో పని లేదు. నేనైతే డబ్బులు ఆదివారం డబ్బులు సోమవారం మొత్తం ఆదివారం మొత్తం. మీరందరూ కూడా ఈ ఎండకి చాలా జాగ్రత్తగా ఉండండి. ఎండలు స్టార్ట్ అవుతున్నాయి, శివరాత్రి వెళ్ళిపోతుంది. శివరాత్రి వెళ్ళిపోతాం కాడి నుంచి ఇక మొదలు పెడతాయి, ఎండ స్టార్ట్ అయిపోతాయి. ప్రస్తుతానికి ఏంటంటే మాకు పర్లా కూల్గానే ఉంటుంది. దేవుడి దేవులా నాకు అన్నీ ఇచ్చాడు. అన్నీ ఇచ్చాడంటే మీరు అర్థం చేసుకోండి, అన్నీ ఇచ్చాడు, ఏం పర్లేదు, హ్యాపీగా ఉంటా నేను. ఫ్రెండ్స్ మరి మీరు ఎలా ఉన్నారు? కొంతమంది అడుగుతున్నారు ఇంకా చాలా వరకు నాకు ఏదైనా మంచి బిజినెస్ ఏమైనా చెప్పొచ్చు కదా, మంచి బిజినెస్ ఏమైనా చెప్పొచ్చు కదా చాలా మంది అంటున్నారు. నేను చాలా వరకు పనులు చెప్పుకుంటూనే వస్తున్నాను. మీరు కొంచెం కావాలంటే ఏమన్నా మరి ఆ వర్కులు మన కింద వీడియోలో చాలా వరకు వీడియోల్లో ఉంటాయి, ఒకసారి గమనించండి. ఆ వీడియోల్లో కూర్చో మరి కూర్చో కూర్చోలే ఆ ఆ వీడియోలు కొంచెం గమనించండి. పాత వీడియోలన్నీ గమనిస్తే మీకు ఏదో పని దొరికిద్ది. నేను చాలా పనులు చెప్పుకుంటూనే వస్తాను. ఒక ప్లాస్టిక్ వ్యాపారం కాదు, ఇంకో రెండు మూడు నాలుగు ఐదు వర్కులు చాలా వర్కులు చెప్పాను, చేసుకోండి. కొంతమంది ఏంటంటే కొంచెం బయటకు కూడా చేయటం కష్టంగా అనుకుంటున్నారు. కష్టమైతే ఏ పని చేయలేం ఫ్రెండ్స్. కొంతమంది ఏదో వ్యంగ్యంగా మాట్లాడుకుంటున్నారు, మాట్లాడుకొని మనకు అనవసరం. మన పని మనం చేసుకుందాం, మనం ముందుకు వెళ్తాం. మనం అనుకోండి ఎన్ని మాటలు మాట్లాడుకుంటే మనకెందుకు, మనం ముందుకు వెళ్ళాలి. వెనక ఎన్ని మాటలు మాట్లాడాడు వెనక అయిపోతాడు, మనం ముందుకెళ్ళిపోతానే ఉంటాం. మన జీవితం బాగుండాలి అంతే, ఒకరితో మనకేం పని, అంతే కదా. ఏమా అంతేనా?
అంతే.
చెప్పమ్మా, నువ్వేం చెప్తావు మా ప్రేక్షకులకి?
చెప్పు నువ్వే ఏం చెప్తా.
ఇది పనిలో పడిపోయిందండి, పని చేసుకుంటుందంట అని చెప్పలేదంట. ఫ్రెండ్స్ మెయిన్ మనకు ఒక్కటే, పక్కన వాళ్ళ గురించి మీకు అనవసరం, వెనక వాళ్ళు. ఫ్రెండ్స్ ఏంటంటే వాళ్ళు వంద అనుకుంటే వెయ్యి అనుకోండి, ఎన్ని అనుకుని మనకు అనవసరం. నాకు పిచ్చి కామెంట్లు వస్తాయి, పట్టించుకోను. కానీ మన పని మనం ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి. మన పని మన ముఖ్యం. వాళ్ళు ఎన్ని కామెంట్లన్నీ పెట్టుకొని, లేకపోతే వాళ్ళు ఎన్నన్నా అనుకోని, లేకపోతే మీ ఇంటి చుట్టుపక్కల వాళ్ళ కానీ మీ వాళ్ళ కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ ఎన్నన్నా అనుకోని మీకు అనవసరం. మీరు చేయాలనుకున్నప్పుడు పని చేసేసేయండి అంతే. అది ఏ పనైనా కాదు, మీకు నచ్చిన పని ఏది నిజాయితీగా ఉండాలి. వ్యాపారం అయినా ఏదైనా నిజాయితీగా ఉండాలి, మనం అప్పుడే ముందుకు వెళ్ళిపోతాం. వెనకోళ్ళు వెనకాలే అయిపోతారు వాళ్ళు. మన మీద కామెంట్ వేసుకునే వాళ్ళు, మనం మన ఇంటికాడ కూర్చొని ఏదో మాట్లాడుకునే వాళ్ళు, అబ్బో ఈడేంట్రా ఆడేంట్రా అనుకునేవాళ్ళు, వాళ్ళు వెనకే ఉంటారు. మనం ముందుకెళ్ళిపోతానే ఉండాలి. అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? సరే ఫ్రెండ్స్, మరి ఈ ఎండకి మీరు ఇబ్బంది పడకుండా ఈ ఎండాకాలం చేసుకోవాల్సిన పనులు చాలా ఉన్నాయి, చేసుకోండి. మీకు నెక్స్ట్ ఏంటంటే ఈ నెయ్యి కాసిద్ది. ఈ కాచేటప్పుడు కూడా ఒకసారి మీకు వీడియో పెట్టి మీకు క్లిప్ ద్వారా చూపిస్తాను. వీడియో చూ వీడియోనే వీడియోనే చూపిస్తాను మీకు. స్టవ్ మీద పెట్టేసి కడాయిలు వేసేసి మొత్తం అందులో వేసి కాస్త వే మీకు వెన్నను సెగదగిస్తే ఎలా ఉంటుందో తెలుసు కదా, నెయ్యి అయ్యిద్ది కదా, అది కూడా మీకు నేను వీడియో చేసి చూపిస్తా. ఏ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మరి ఇంకా మనోళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు బాగానే సక్సెస్ అయ్యారు, నిదానంగా వెళ్తున్నారు. కొంతమంది అప్డేట్గా అటు ఇటుగా ఉన్నారు, కొంతమంది ఇంకా చేద్దానిలోనే ఉన్నారు, కొంతమంది అయ్యో ఇదేం పని రా బాబు అనుకునేవాడు కూడా కామెంట్లు పెట్టుకుంటున్నారు. మనకు అనవసరం అవన్నీ. మన పని ఏంటి, మన పని ఏంటి, మనకు అనవసరం. మన పని మనం చేసుకోవాలి, పక్కన వాళ్ళతో మనకు అనవసరం. మన పని మనం చేసుకునే వాళ్ళే, అర్థమైందా? మన పని మనం చేసుకోండి, అది ఏ పనైనా పర్వాలేదు, అది దైవంగా భావించండి. పనిని దైవ దైవంగా భావించండి, అర్థం చేసుకోండి. ఈ పని తక్కువ ఆ పని ఎక్కువ అనేది ఎప్పుడు పెట్టుకోవద్దు. చదువుకున్నారు, చదువుకొని నాకు ఆ ఉద్యోగమే కావాలనుకుంటే రావయ్యి. మన టైం బాగుండి మన లక్కు బాగుండి అన్నీ ఉంటే అయ్యే వస్తాయి. మనం ఎంత ప్రయత్నించినా ఒకేసారి ఆ ప్రయత్నం కూడా విఫలం అవుతుంది, అది వేరే వాళ్ళకి వెళ్ళిపోద్ది కానీ మనకు రాదు. అది మనం ఎంత చదువు చదువుకున్నా మనకి ఎందుకు రాదని మీరు బాధపడతారు. బాధపడాల్సిన అవసరం లేదు. మనకి టైం బాగాలేదు అనుకోండి, నెక్స్ట్ ప్రయత్నించండి, మళ్ళీ ప్రయత్నించండి, ఏదో టైంలో మీరు సక్సెస్ అవుతారు. నేను అలా చిన్న పని చేసుకుంటా వచ్చాను, అయినా సరే మనల్ని కొన్ని బ్యాడ్ కామెంట్లు పెట్టుకుంటున్నారు. పెట్టుకొని నేను ముందుకెళ్ళటం కావాలి. నా వీడియోలు పెడతానే ఉంటాను నేను, నా వీడియోలు ఎప్పుడు ఆపను. ఏదో నాకు ఒంట్లో బాగుంటే బాగోలేకపోతే తప్ప నేను వీడియోలు అయితే ఆపను. వీడియోలు చేస్తానంటే ఏదో ఒక వీడియో పెడతానే ఉంటాను. ఫ్రెండ్స్ నాకు ఒక లైకులు తగ్గుతున్నాయి ఫ్రెండ్స్, కొంచెం లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబర్ చేసి మన Venkatarao vlogs ఛానల్స్లో చాలా ఉన్నాయి, పని చేసుకోవాల్సినవి ఏమైనా ఉంటే చిన్న చిన్న పనులు ఏమైనా ఉంటే చేసుకోండి. ఏ ఫ్రెండ్స్ ఇంకేంటి, అయిపోయిందమ్మా? దీంతో లాస్ట్ అంట అయిపోయింది. ఇప్పుడు స్టవ్ మీదకి ఎక్కిద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ చూడండి, అలా వెన్న మొత్తం అది అవతల పెట్టి, అవతల దాని మీద పెట్టేసుకో.
ఇప్పుడు ఇది కొంచెం వేడెక్కిద్ది. వేడెక్కిన తర్వాత మీకు ఒకసారి చూపిస్తాను మళ్ళీ. కొంచెం ముందుకు అటు వెళ్ళి ముందు ఇటుండు.
బాగా దగ్గరకు వచ్చేదాకా అయితే నెయ్యి వస్తుంది. దగ్గరగా
ఇప్పుడు ఈ ఉన్న ఈ వెన్నది మొత్తం కరిగిపోయి అందులో కొంచెం పాలు అవన్నీ మిక్స్ అయ్యి ఉంటాయి. అవన్నీ బాగా దగ్గరికి ఆ హీట్ మీదకి దగ్గరికి వచ్చేస్తుంది. దగ్గరికి వచ్చేసేసి ఆ వాటర్ అంతా వెళ్ళిపోద్ది. వాటర్ వాటర్ అంతా ఆవిరైపోతే అక్కడి నుంచి నెయ్యి మొదలైద్ది. ఒకసారి మీరు చూడండి, ఇప్పుడే స్టార్ట్ అయింది, మరుగుతుంది చూడండి ఫ్రెండ్. అలా మరుగుతూ ఉంటుంది. ఈ మరి మరిగి ఇలాగా మంట ఎక్కువ అయినట్టు తగ్గించు, పైకి వచ్చేస్తుంది. ఇలా కలుపుతూ ఉండాలి. ఆ నొరగంతా పైకి వచ్చేస్తూ ఉంటుంది. అది రాకోకుండా చూసుకోవాలి, లేదంటే పొంగిపోద్ది మొత్తం. ఇలా కలుపుతూ అది పొంగకుండా కలుపుతూ ఉంటుంటే పొంగదు.
పొంగకుండా కలుపుతా ఉండాలి. కలుపుతా ఉంటే అప్పుడు పొంగదు.
ఆల్రెడీ కొంచెం కలర్ చేంజ్ అయింది చూసారా, చేంజ్ అవుతుంది, కలర్ చేంజ్ అయిపోతుంది చూడండి. అటు నుంచి పోస్తే కనబడుద్ది. చూసారా ఎంత నెయ్యి వచ్చిందో. పోయి నొక్కిపోయి నెయ్యి ఎంత వచ్చిందో. ఓకేనా ఫ్రెండ్స్, అలా మీరు కూడా పాల ప్యాకెట్లు పారేయకోకుండా ఫ్రిడ్జ్లో దాచి దాన్ని ఒక పది పదిహేను ప్యాకెట్లు చేసుకొని శుభ్రంగా నెయ్యి కాచుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.